పెళ్లి అనగానే వధువుకు ఓ పక్క సంతోషంతో పాటు మరో పక్క భావోద్వేగం నిండి ఉంటుంది. కొత్త బంధం ఏర్పడుతుందనే సంతోషం, కని పెంచిన తల్లిదండ్రులను, పుట్టి పెరిగిన ఊరును విడిచి వెళ్తున్నామనే బాధ. వధువులు ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ పెళ్లిలో హుందాగా కనిపిస్తూ ఉంటారు. కానీ పెళ్లి అయిపోయాక అప్పగింతల సమయంలో మాత్రం ఒక్కసారిగా భావోద్వేగం కట్టలు తెంచుకుంటుంది. ఈ దృశ్యం కుటుంబ సభ్యులకే కాకుండా అక్కడ ఉన్న ప్రతి ఒక్కరి కళ్ళలో కన్నీళ్లు తెప్పిస్తుంది. కానీ ఒక వీడ్కోలు వీడియో సోషల్ మీడియాలో viral అవుతుంది. ఈ భావోద్వేగ క్షణాన్ని ఫన్నీగా మారుస్తూ ఉంది. నెటిజన్లు దీన్ని చూసి చాలా సరదాగా గడుపుతూ ఉన్నారు. పెళ్లి పిల్ల చేసిన పనికి సరదాగా నవ్వుకుంటున్నారు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో viral గా మారింది. ఈ viral వీడియో వివాహం తర్వాత వధువుకు వీడ్కోలు పలికే ఆచారాన్ని చూపిస్తూ ఉంది. వారి కుమార్తె వారి ఇంటి గడప దాటడం చూసి కుటుంబ సభ్యులు కన్నీళ్లతో విలపిస్తారు. మరియు వధువు కూడా తన బాధను వ్యక్తం చేస్తూ ఏడుస్తుంది. ఇదే సమయంలో ఊహించని సంఘటన జరిగింది. వీడియోలో వధువు అకస్మాత్తుగా ఏడుస్తూనే పగలబడి నవ్వడం మీరు చూడొచ్చు. ఆమె తన నవ్వును ఆపుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. కానీ ఆమె పగలబడి నవ్వకుండా ఉండలేకపోయింది. మొదట అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ వధువు చర్యలకు ఆశ్చర్యపోతారు. కానీ తర్వాత వారు కూడా పగలబడి నవ్వుతారు. వరుడు తన భావోద్వేగాలను ఆపుకోలేక పగలబడి నవ్వుతాడు. వీడియో ఇక్కడ ముగుస్తుంది. నాకు తీవ్రమైన పరిస్థితుల్లో కూడా నవ్వే చెడు అలవాటు ఉంది అని క్యాప్షన్ కూడా ఇచ్చారు ఈ వీడియోకి. ఈ ఫన్నీ క్లిప్ పై నెటిజన్లు కామెంట్స్ పెడుతూ ఉన్నారు. ఒక మహిళా వినియోగదారు సరదాగా ఇలా రాశారు, నేను ఇలా నటించడం ప్రారంభించకూడదని ఆశిస్తున్నాను. మరొక వినియోగదారుడు, నేను ఏడుస్తున్నట్లుగా నటించాను కానీ చివరికి నవ్వాను అని వ్యాఖ్యానించారు. మరొక వినియోగదారుడు వధువుతో సరదాగా, సోదరి నువ్వు ఏడవాలా లేక నవ్వాలా అని ముందుగా ఆలోచించు అని అన్నారు.